అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. నిన్న జరిగినటువంటి మ్యాచ్లో టీమిండియా అదేవిధంగా పాకిస్తాన్, మరి పాకిస్తాన్ పైన టీమిండియా ఘన విజయం సాధించింది. ఒక దశలో ఓడిపో పోతుంది అనుకున్న దశలోనే మరి బంతిని అనుకున్న స్టార్ బాల్ అనేటువంటి బుమ్రా అద్భుతంగా బౌలింగ్ చేశాడని చెప్పుకోవచ్చు. ఏ అయితే ఒక దశలో టీమిండియా కష్టకాలంగా ఉన్నప్పుడు బంతిని అనుకున్నటువంటి జస్ప్రీత్ బుమ్రా అద్భుతాలు సృష్టించని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. వాస్తవానికి నాలుగు ఓవర్లు వేసిన మన జస్ప్రీత్ బుమ్రా మరి కేవలం పద్నాలుగు రన్స్ ఇచ్చి అద్భుతంగా బౌలింగ్ చేయడంతో మూడు వికెట్లు తీసి అవలనిపిస్తుంది చెప్పుకోవచ్చు. ఇక నువ్వు అన్నాడు జాగి ఈ యొక్క మ్యాచ్లో జస్ప్రీత్ బుమ్రా ఆడినటువంటి విధానం చూసినట్టు అభిమానులు అయితే ఇప్పుడు జేజేలు పడుతున్న సోషల్ మీడియాలో. తనకే సాధారణ రీతిలో బంతితో అదరగొట్టినట్టు జస్ప్రీత్ బుమ్రా పదిహేను యార్కర్లతోటి బౌలింగ్ వేస్తుండటంతో మరి ఒక్కసారిగా పాకిస్తాన్ బ్యాటర్లు అన్నటువంటి కీలక ఆటగాడు జస్ప్రీత్ బుమ్రా బౌలింగ్లో మరి బాబర్ ఆజం కావచ్చు, అదేవిధంగా ఇతర ఆటగాళ్ళందరూ కూడా టక్కటక్క అవుట్ కావడంతో మరి పైచేయని చెప్పుకోవచ్చు. చివరిలో మన ఇఫ్తిఖర్ మరి పాకిస్తాన్ ఆటగాడు ఇఫ్తిఖర్ ఉండడంతో ఒక దశలో టీమిండియాకు కొద్ది కష్టకాలం అనుకున్న లేదా అయితే చివరిలో తన వికెట్ తీయడంతో ఒక్కసారిగా పంతొమ్మిది ఓవర్ మ్యాచ్ మొత్తం మరి భారత్ వైపు అయిపోయిందని చెప్పొచ్చు. అయితే పంతొమ్మిది ఓవర్ తప్పకుండా బుమ్రాకే ఉంచి గొప్ప నిర్ణయం తీసుకోవడం చెప్పి మరి రోహిత్ శర్మ పైన ఇప్పుడు సోషల్ మీడియాలో ప్రశంసలు కురిపిస్తుందని చెప్పొచ్చు ఫ్రెండ్స్. వాస్తవానికి కఠినమైన పిచ్లో నూట ఇరవై రన్స్ తప్పకుండా గెలుస్తుందని చెప్పి అనుకున్న అభిమానులు అయితే ఆ కలనైతే ఆ యొక్క మరి నమ్మకాన్ని వమ్ము కాకుండా నిజం చేసిన రోహిత్ శర్మ. వాస్తవానికి బౌలర్లను ఉపయోగించుకున్న తీరు అద్భుతంగా బౌలింగ్ చేయడంతో టీమిండియా ఘన విజయం సాధించిందని చెప్పి సోషల్ మీడియాలో ఇప్పుడు రోహిత్ శర్మకు అదేవిధంగా మన బుమ్రాకైతే మరి ఘనమైన ఇక ఫైనల్గా మొత్తానికైతే అంతిమంగా విజయం సాధించిన టీమిండియా పట్ల ఇప్పుడు అభిమానులు సానుకూలంగా ఉండని చెప్తున్నారు. ఇదే విధంగా జస్ప్రీత్ బుమ్రా బౌలింగ్తో అదరగొట్టి తప్పకుండా కప్పు తేవాలని చెప్పి అభిమానులందరూ కోరుకుంటున్నారు ఫ్రెండ్స్.